చిన్నప్పటి నుంచి ఆకాశం, నక్షత్రాలను చూస్తూ పెరిగిందా అమ్మాయి. స్పేస్ అంటే అమితాసక్తి. ఇదే ఇష్టంతో అంతరిక్ష లోతుల్లోకి వెళ్లాలనుకుంది. వ్యోమగాముల విజయగాథలు చదువుతూ స్ఫూర్తి పొందింది. ఫిజిక్స్ అంటే మహాప్రాణం. అందుకే మానవాళికి ఉపయోగపడే ప్రయోగాలు చేయాలని నిర్ణయించుకుంది. తన కలను నెరవేర్చుకోవాలన్న లక్ష్యంతో గ్రహశకలాలను కనుగొని అంతరిక్షంలో అడుగుపెట్టే అవకాశాన్ని కొట్టేసింది. అమెరికా ఫ్లోరిడాలోని టైటాన్ స్పేస్ ఇండస్ట్రీస్ ఆధ్వర్యంలో చేపట్టే వ్యోమగామి శిక్షణకు ఎంపికైంది మన తెలుగమ్మాయి Kaivalya Reddy. ఇంతటి అద్భుతమైన అవకాశాన్ని ఎలా చేజిక్కించుకుంది? తన భవిష్యత్తు ప్రణాళికలేంటనే అంశాలను ETVతో పంచుకుంది Kaivalya Reddy. ఆ విశేషాలు చూద్దాం.
నువ్వు ఆస్ట్రోనాట్ క్యాండిడేట్గా టైటాన్ స్పేస్ ఇండస్ట్రీస్కి ఎంపిక అవటం ఎట్లా అనిపిస్తోంది?
ఇది Titan Space Industries Private Limited అనేది ఫ్లోరిడా USA based company అనమాట. ఫస్ట్ అసలు నాకు దీన్ని సెలెక్ట్ చేసుకున్నప్పుడు అయితే ఒక 2 డేస్ వరకు నాకేం అర్థం కాలేదు. అంటే ఆస్ట్రోనాట్ అనేది ఒక డ్రీమ్ జాబ్, డ్రీమ్ ఒకటి రియాలిటీలోకి వస్తుందంటే అదొక డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఫీలింగ్. అది చిన్నప్పటి నుండి ఉంది కాబట్టి చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. దానికి ఒక ఇంటర్వ్యూ చేశారు నన్ను. ఫస్ట్ ఒక 1 అవర్ ఇంటర్వ్యూలో CEO ఒక ఆయన, చీఫ్ ఇంజనీర్ అండ్ COO, ఇంకా చీఫ్ ఆస్ట్రోనాట్, వీళ్ళు ముగ్గురు నన్ను ఇంటర్వ్యూ చేసి సెలెక్ట్ చేశారు. ఇలా చాలా బెస్ట్ పొజిషన్స్లో ఉన్న రీసెర్చర్స్ని, సైంటిస్ట్ని తీసుకొచ్చి మమ్మల్ని ట్రైన్ చేస్తారనమాట. ఇది వచ్చేసి ఒక 36 కంట్రీస్, 150 క్యాండిడేట్స్, మేము ఒక గ్రూప్ లాగా.
ఇంత కాంపిటీషను, ఇంత ప్రపంచ స్థాయి ఆర్గనైజేషన్ ఎంపికయ్యావు. 4 ఏళ్ల తర్వాత నువ్వు స్పేస్లోకి వెళ్ళబోతున్నావు. ఈ ఇంటర్వ్యూ ఎలా ఫేస్ చేయగలిగావు? వాళ్ళు ఎట్లాంటి క్వశ్చన్స్ అడిగారు?
వాళ్ళు నేను నా ఫీల్డ్ ఆఫ్ ఎక్స్పర్టీస్ గురించి వాళ్ళకు కావాల్సిన క్వశ్చన్స్ వరకు అడిగారు. చాలా ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు, దాన్ని బట్టే సెలెక్ట్ చేశారు. తర్వాత మాకు ఈ astronaut training, astronaut candidate program training ఎలా ఇస్తారంటే ఒక 2 ఫేజెస్లో ఇస్తారు. 4 ఇయర్స్ జరుగుద్ది అనమాట. ఇందులో అన్నీ కావాల్సిన ట్రైనింగ్ ఇస్తారు. థియరటికల్ ట్రైనింగ్ ఇస్తారు ఫస్ట్, దాని తర్వాత న్యూట్రల్ బోయన్సీ, దాంతోపాటు జీరో గ్రావిటీ పారాబోలిక్ ఫ్లైట్స్ అని, తర్వాత న్యూట్రల్ బోయన్సీ కోసం డిఫరెంట్ కండిషన్స్లో ట్రైన్ చేసి ఒక ఆస్ట్రోనాట్ ఎలా అవుతాడో తర్వాత అలా డెసిగ్నేట్ కింద చేసిన తర్వాత ఇవన్నీ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తే మనకి 2029లో ఇనాగ్రల్ స్పేస్ ప్లేన్ అని 2029లో చేస్తారు. అది ఇక్కడ నుండి 300 కిలోమీటర్ స్పేస్లోకి తీసుకెళ్ళి ఒక 5 అవర్స్ ఎర్త్ చుట్టూ 2 ఆర్బిట్స్, దాంట్లో ఒక 3 అవర్స్ వచ్చేసి మైక్రోగ్రావిటీ, జీరో గ్రావిటీలో ఉంది. దాంట్లో కావాల్సిన ఎక్స్పెరిమెంట్స్ చేసి ఎక్స్పీరియన్స్ చేయాలి. దాంతోపాటు అదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్, చాలా బాగుంటుంది.
అసలు నువ్వు ఆస్ట్రోనాట్ అవ్వాలని, వ్యోమగామిగా ఎంపిక అవ్వాలి, ఈ రంగంలోకి రావాలని అసలు ఎలా ఆలోచన వచ్చింది? అమ్మా నాన్న నీకు ఎలాంటి ప్రోత్సాహాన్ని ఇచ్చారు?
అయితే నాకు చిన్నప్పటి నుండి స్పేస్ సైన్సెస్ అంటే చాలా ఇష్టం. ఒక ఎలా చెప్పాలంటే ఆకాశంలోకి చూస్తే ఇంకా కిందకి చూడాలి అని అనిపించేది కాదు, అంత బాగుంటుంది స్పేస్ అనేది. నాకు గుర్తున్నంత వరకు నేను సెకండ్ క్లాస్లో ఉన్నప్పుడు అనమాట, మా అమ్మ దగ్గరికి వెళ్ళి ఒక బుక్ ఫ్రంట్ కవర్ బ్యాక్ కవర్లో ఏంటంటే ఫస్ట్ ఎదర కల్పనా చావ్లా క్రూ ఒకటి, వెనకాల వచ్చేసి సునీత విలియమ్స్ క్రూ ఒకటి ఉండింది. వాళ్ళు ఎవరు అని చెప్పేసి అడగడం మా అమ్మ స్టార్ట్ అనుకోండి. అక్కడ నుండి ఇంట్రెస్ట్ పెంచుకుంటే ఎంతూజియాజం తోటి బుక్స్ చదివి వాళ్ళు ఇచ్చిన రిసోర్సెస్ వాడుకున్నాను. ఆ తర్వాత స్పేస్ పోర్ట్ ఇండియా ఫౌండేషన్ అని న్యూఢిల్లీ నుండి ఒక ఎన్జిఓ, దాని నుండి సమీర్ సచ్దేవా సార్, వీళ్ళు నన్ను బాగా ట్రైన్ చేసి ఫర్దర్గా ఆస్ట్రోనమీలో డెవలప్ అయ్యేలా చేశారు.
నీ భవిష్యత్తు లక్ష్యం ఏంటి? ఈ వ్యోమగామిగా నువ్వు ఎలా ముందుకు సాగాలనుకుంటున్నావు?
ఫస్ట్ వచ్చేసి ఈ టీఎస్ఐ ఆస్ట్రోనాట్ క్యాండిడేట్ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి ఒక కెరియర్ ఆస్ట్రోనాట్ కింద అవుదాం అనుకుంటున్నాను. రీసెర్చ్ సైంటిస్ట్ కింద ఆస్ట్రోఫిజిక్స్లో ఎదుగుదాం అనుకుంటున్నాను. ఏదో ఒక రోజు ఇండియాకి ఒక నోబెల్ ప్రైజ్ తీసుకురావాలి, ఇదే నా డ్రీమ్ గోల్.
నీ ఎడ్యుకేషన్ ఎలా సాగింది? ఇప్పటివరకు ఏం చదువుకున్నావు? భవిష్యత్తులో ఇంకా చదువు, అట్లాగే నీకు ఇతరితర అంశాలు ఇంకా ఏమేమి రంగంలో ప్రవేశం ఉంది?
ఇప్పటికీ నేను రీసెంట్గా 12th complete చేసుకున్నాను, ఇంటర్మీడియట్ అయిపోయింది. తర్వాత ఆస్ట్రోఫిజిక్స్లో బ్యాచిలర్స్ డిగ్రీ కంప్లీట్ చేసుకొని రీసెర్చ్ ఫీల్డ్ వైపు వెళ్దాం అనుకుంటున్నాను. ఆ తర్వాత నా హాబీస్ వచ్చేసి స్విమ్మింగ్, తర్వాత డాన్సింగ్, తర్వాత కరాటే, తర్వాత కరాటేలో బ్లాక్ బెల్ట్, ఇంకా బుక్స్ చదువుతాను, బుక్స్ రాస్తాను కూడా. అవును, ఆస్ట్రోనాట్ అనేది ఒక డ్రీమ్ జాబ్, దానికి చాలా ఖర్చు అవుతుంది. ఇప్పటిదాకా నాకు ఫైనాన్షియల్గా, ఫిజికల్గా, మెంటల్గా అన్ని రకాలుగా సపోర్ట్ ఇచ్చారు మా ఫ్యామిలీ వచ్చేసి. ఫైనాన్షియల్గా కూడా చాలా సపోర్ట్ చేశారు. ఇది ఒక డ్రీమ్ అని చెప్తే కొట్టేయకుండా నన్ను వెళ్ళనిచ్చారు ఫస్ట్ అందుట్లోకి, అందుకు చాలా హ్యాపీ ఉన్నాను.
చిన్నప్పటి నుంచి ఆకాశాన్ని ఎంతో ఇష్టంగా చూస్తూ పెరిగిన కైవల్య చివరకు ఆస్ట్రానమీయే తన కెరీర్గా మలుచుకుంది. చదువుతో పాటు ఆస్ట్రానమీలో సత్తా చాటుతూ ప్రతిష్టాత్మకమైన సంస్థకు ఎంపికైంది. ఆస్ట్రోనాట్ క్యాండిడేట్గా శిక్షణ తీసుకొని దేశానికి సేవలందించేందుకు సిద్ధంగా ఉంది. నేటి యువతకు స్ఫూర్తిగా నిలుస్తోంది. కెమెరామెన్ సూర్యప్రకాష్తో సాయికృష్ణ, ETV news.